Hi all, welcome to my channel Sridevi srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నిన్నటి వ్లాగ్కి ఇది కంటిన్యూ వ్లాగ్ అన్నమాట. ఊరు వెళ్ళిన తర్వాత ఆ రోజు నైట్ వచ్చేసి కొంచెం హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడైతే ఆ రోజు నెక్స్ట్ డే మధ్యాహ్నం వచ్చేసి ఇంకా పిల్లల్ని మేము వచ్చేసి అక్క ఇంకా మేమందరం కలిసి ఇలా స్టార్ ఆట అయితే ఆడామన్నమాట. లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇలానే స్టార్ ఆట అయితే ఆడామండి. అంటే చిన్నప్పుడు గేమ్స్ కూడా చాలా మెమరబుల్ కదా. ఇంకా పిల్లలతో ఇలా అయితే గేమ్ అయితే ఆడుతున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా చిన్నప్పుడు ఆటలన్నీ ఆడుతుంటే. ఇంక ఇక్కడైతే అమ్మ నేను నెక్స్ట్ డే ఊరైతే వెళ్ళామన్నమాట. ఫ్రీ బస్ అయితే ఎక్కాము చూడండి. అయితే ముందు రోజు ఇలా అయితే వెళ్ళామన్నమాట, ఊరైతే వెళ్ళాము. ఇంకా ఏ వ్లాగ్స్ అయితే తీయలేదు. ఇంక ఇక్కడైతే ఒక 4 డేస్ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న తర్వాత ఇంకా అత్తయ్య దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇంక ఏంటంటే మేము ఒక పని అనుకొని వస్తే అది తారుమారైందనమాట. అమ్మ వాళ్ళ దగ్గర 4-5 డేస్ అయితే ఉన్నాము. ఇంకా అత్తయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈసారి ఊరు వెళ్ళామే కానీ అంటే లేదండి అసలు. ఏదో అనుకున్నాము, ఏదో జరిగిపోయాయి. ఇంకా మళ్ళీ కూడా ఫ్రీ బస్ అయితే <laughs> ఎక్కాము. అంటే ఇంకా మాకు ఏ బస్సు కంటిన్యూటీ ఉంటే అయితే ఎక్కామన్నమాట. మ్యాక్సిమం ఫ్రీ బస్సే ఖాళీగా ఉంది అందుకని చెప్పేసి ఫ్రీ బస్ అయితే ఎక్కాము. ఇంకా ఇక్కడైతే అంతా ఖాళీ ఉంది చూసారా. ఫ్రీ బస్ అంటే ముందు చూపించినట్టు ఫ్రీ బస్ అనగానే జనం అంతా కూడా ఎక్కువ లేడీసే ఉన్నారండి. జెంట్స్ కన్నా లేడీసే ఎక్కువ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే ఊరు వెళ్ళే దారిలో అన్నమాట. వ్యూ అయితే ఇలా అయితే ఉంటుంది. వెళ్తూ సాంగ్స్ వింటూ జర్నీ చేస్తుంటే చాలా హాయిగా అయితే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. వ్లాగ్స్లో కూడా మీకు షేర్ చేశానండి. అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మనకి సింగరకొండ అవన్నీ కూడా తగులుతాయి అన్నమాట. ముందు వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను మీకు ఇటు సైడ్ ఊర్లన్నీ కూడా. ఇంక ఇక్కడైతే బస్సులో జనం అయితే చాలా తక్కువ మంది ఉన్నారనమాట. ఇక్కడైతే బస్సులో వెళ్తున్నాము అంటే మనం కంపల్సరీ ఇవన్నీ కంపల్సరీ కాబట్టి పాప్కార్న్ తిని ఎంజాయ్ అయితే చేసాము బస్సులో. ఇంక ఇక్కడైతే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మాకు రెంట్కు ఉండేవాళ్ళు వీళ్ళైతే. ఇంకా పిల్లల్ని చూడగానే వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదండి. ఇంకా ఎళ్ళగానే స్టార్ట్ చేశారనమాట స్టార్ ఆట ఆడదాము అని. ఏదో చిన్న క్లిప్ అయితే అలా అయితే తీశాను. ఇంకా ఊరు వెళ్ళాము కదా, అసలు ఈసారి 1 వీక్ ఉంటామని అనుకోలేదు.
ఏందంట?
సడన్గా ఊరైతే వెళ్ళాము. పిల్లలకి ఏంటంటే ఇంకా సాటర్డే సండే వచ్చింది కాబట్టి వర్క్స్ కూడా అయిపోతాయి అని చెప్పేసి అయితే వెళ్ళాము. పిల్లలు ఈవినింగ్ ఇలా అయితే ఆడుకుంటున్నారనమాట. పల్లెటూరులో ఉంటే మాత్రం అసలు ఆ క్లైమేట్ కానీ పిల్లలందరూ ఆడుకోవటం చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయండి.
పిచ్చి పిచ్చి బొమ్మలన్నీ వేసుకున్నారు.
పిల్లలు ఇక్కడైతే ఏదో బొమ్మలు గీసి ఆడుతున్నారనమాట.
మనకి ఎప్పుడు అవసరం అంటే అప్పుడు తీసుకున్నాం అనుకో, అది నార్మల్ దీనికి వచ్చింది అనమాట.
పల్లెటూరులో ఉన్నా కూడా ఆ గాలి కానీ వాతావరణం కానీ చాలా హాయిగా అయితే ఉంటుంది. అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము అంటే టైం తెలియదండి. ఎందుకంటే మాకు మా ఇళ్ళ దగ్గర అయితే మేమే ఉంటాం అనమాట. ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు. ఇంకా మేము ఇంకా మాట్లాడుతా ముచ్చట్లు పెట్టాము అంటే అసలు టైం అనేది తెలియదు. అంత టైం తెలియనంతగా ఎంజాయ్ చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. వ్యూ అయితే చాలా హాయిగా అనిపిస్తుంది. సూపర్ అయితే ఉంది క్లైమేట్ కానీ వ్యూ కానీ అంతా కూడా.
అన్నయ్య వెళ్ళాడా?
ఇంకా ఇక్కడైతే ఆ రోజు మళ్ళీ ఊరైతే బయలుదేరాలన్నమాట.
వెళ్ళాడా?
ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ అనేది చూసుకున్నాము. ఇంక ఇక్కడైతే మా చిన్నబాబు అయితే చూసారా, పైకి రాగానే డాబా మీదకి రాగానే రాళ్ళు అయితే వేరుకుంటున్నాడు అనమాట ఆడుకోవడానికి.
సంజు, రాళ్ళు తేవద్దు.
ఇంకా రాళ్ళు వద్దు అనగానే ఇంకా రాళ్ళు అన్నీ కూడా కింద పడేసి వెళ్తున్నాడు అనమాట. పిల్లలైతే చాలా బాగా ఆడుకుంటారనమాట. ఏంటంటే మనం చిన్నప్పుడు అసలు నేనైతే ఇంట్లోనే ఉండేదాన్ని కాదండి, బాగా ఎంజాయ్ చేసి ఆడుకునేదాన్ని అనమాట. ఇంక ఇక్కడ పిల్లలు ఇప్పట్లో పిల్లలు ఏంటి అంటే ఇళ్ళల్లోనే ఉండాలి. మా పిల్లలైతే అసలు ఫోన్ కూడా పట్టుకోరనమాట. ఇంకా వాళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడైతే చూసారు కదా వ్యూ అయితే ఇలా అయితే ఉంటుంది.
హ్మ్.
కట్టెల పొయ్యి ఇంక ఇవన్నీ కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు అనమాట. ఇంక ఇక్కడైతే పెద్దబాబు వచ్చేసి కింద అప్పుడే లేచారు.
లేచాడు. Good morning.
ఇంకా నేను మార్నింగ్ ఒకసారి వ్యూ చూపిద్దాము అని చెప్పేసి డాబా మీదకైతే వెళ్ళాను. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయిపోయి బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మళ్ళీ మేము వచ్చేసి మళ్ళీ జర్నీ చేయాలి. ఆ రోజు నైట్ వచ్చేసి మాకు మళ్ళీ మేము వచ్చేసి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇంకా అక్కడ వర్క్ అయిపోగానే ఇంటికి వచ్చేటప్పటికే 4:30 అయిపోయింది.
అమ్మ, అయ్యేం ప్లాంట్?
ఇంక ఇక్కడైతే లాస్ట్ టైం వ్లాగ్లో చెప్పాను కదండి, నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళు అంటే పిన్ని వాళ్ళు ఉండేది అదే ఊరు అన్నమాట.
చూడు.
ఇంకా పిన్ని వాళ్ళు లేరు అని చెప్పేసి వెళ్ళి చెట్లు అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట.
కాయలే కానీ చిన్న చిన్న కాయలు.
మనం ఊరి నుంచి మళ్ళీ దసరా హాలిడేస్కి వచ్చే అప్పటికి పెద్ద అవుతాయి ఇక్కడే.
ఇక్కడైతే చూసేయండి.
అమ్మ, అడుగు ఒకటి పెద్దది.
హ్మ్. హ్మ్.
అడుగు ఒకటి పెద్దది.
నుంచో వెనక్కు నుంచో. కదండి, మా చిన్న బాబు మాటలు కూడా విన్నారు కదా. ఇంక ఇక్కడైతే ఆ పిన్ని వాళ్ళ ఇంటి నుంచి రాగానే ఇంకా బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మీకు వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి. మాకు వచ్చేసి మొక్కజొన్న ఇంకా ఇవన్నీ లాస్ట్ వ్లాగ్స్లో కూడా మీకు షేర్ చేశానండి, ఏమేమి వేస్తారు అత్తయ్య వాళ్ళ ఊరు సైడు ఏంటి అనేది. ఎక్కువ మాగాడి మన వరి పంటలు, మొక్కజొన్న అయితే వేస్తారనమాట. ఎక్కువ మనకేంటంటే వెజిటేబుల్స్ కూడా పండిస్తారు. ఈసారి అప్పుడు ఏమేమి పండిస్తారు ఏంటి అనేది కూడా ఇంకో వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే బ్యాంక్లో అయితే వచ్చామన్నమాట. బ్యాంక్లో వర్క్ అయిపోగానే ఏంటంటే ఈవినింగ్ 4:30 అలా అయ్యింది. ఇంకా ఇంటికి వచ్చాక మళ్ళీ లంచ్ అనేది చేసి మళ్ళీ ఊరైతే బయలుదేరామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజు నైట్ వచ్చేసి మాకు ట్రైన్ అండి. ఈసారి మాతో పాటు ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడైతే ఈసారి ఊరు వెళ్ళామే కానీ ఏంటో ఎక్కువ సఫర్ అయినట్టే అనిపించింది. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళటాలు, చుట్టూ తిరగటాలే అయిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడైతే రోడ్డు మీదకి అయితే వచ్చేసాము. వాళ్ళ ఊరి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ కూడా బస్ అయితే ఎక్కాము. ఇలా బస్సులో సాంగ్స్ వింటూ జర్నీ చేస్తుంటే చాలా ప్రశాంతంగా హాయిగా అయితే ఉంటుందండి. జర్నీ చేసినట్టే ఉండదన్నమాట. ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి 1.5 అవర్ టైం అయితే పడుతుంది. మ్యాక్స్ మనం ఏంటంటే బైక్ మీద వెళ్తే 40 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. ఈ బస్సెస్ జర్నీ ఇంకా ట్రాఫిక్ ఇవన్నీ ఉండటం వలన 1.5 జర్నీ అయితే పడుతుంది. ఇంక ఇక్కడైతే బస్సులో సాంగ్స్ అయితే పెట్టారండి. సాంగ్స్ వింటూ జర్నీ చేస్తూ అలా అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఇంకా ఇదన్నమాట అండి వీడియో అయితే. ఈసారి ఊరు వెళ్తే హాస్పిటల్ కానీ బ్యాంకులు కానీ వాటన్నిటికీ తిరగటమే సరిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నైట్ అయితే బయలుదేరామన్నమాట. ఆ వ్లాగ్ అనేది నెక్స్ట్ వీడియోతో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేసిన అంటే care, bye bye, thank you for watching.